అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్భై ఆరు paadal petra స్ధలాలలో రెండు వందల ఇరవై మూడవ శైవక్షేత్రం మరియు కావేరి నది దక్షిణ ఒడ్డున గల నూట ఇరవై ఎనిమిది శివక్షేత్రాలలో నూట ఐదవ స్థానంలో ఉన్న తిరుక్కలర్లోని శ్రీ పారిజాత వనేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ పారిజాత వనేశ్వర ఆలయము తమిళనాడులోని తిరువారూరు పట్టణము నుండి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరములో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని పారిజాత వనేశ్వరుడు మరియు కలర్ములై నాథురని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను అమృతవల్లి తాయారు మరియు ఇలంకో అంబాల్ అని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును దుర్వాస తీర్థం అంటారు. ఈ ఆలయ స్థల వృక్షము పారిజాతము. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మరియు అప్పర్ నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము మూడు ప్రాకారాలను కలిగి తూర్పుముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి శివపురాణంలో పేర్కొనబడి ఉన్నది. వ్యాఘ్రపాద మహర్షికి, పతంజలి మహర్షికి శివపరమాత్ముడు ఆనంద తాండవ నృత్యంతో దర్శనమిచ్చాడు. అటువంటి ఆనంద తాండవ దర్శనం తనకు ప్రసాదించమని దుర్వాస మహర్షి ఈ ప్రదేశంలో కఠోర తపస్సు చేశారు.
దేవలోకము నుంచి పారిజాత పుష్పాలను తీసుకొచ్చి స్వామిని పూజించారు. ఇక్కడ పారిజాత వృక్షాన్ని నాటారు. దుర్వాస మహర్షి ఈ ఆలయం ముందు భాగాన ఒక నీటి కొలను సృష్టించాడు. ప్రస్తుతం దానిని మనము దుర్వాస తీర్థమని పిలుస్తున్నాము. స్వయంభువ లింగమున్న ఈ ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించారు. అందుకే ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు పారిజాతవనము, తరువనము, కర్పగవనము అని పిలిచేవారు. దుర్వాస మహర్షి తపస్సుకు సంతోషించిన శివుడు అతనికి బ్రహ్మతాండవ దర్శనాన్ని ప్రసాదించారు. తమిళములో కలరి అనే పదానికి నృత్యము అని అర్థము. శివుడు నృత్యము చేసిన ప్రాంతము కనుక ఈ ప్రాంతాన్ని thirukkalal అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని శివుడిని కూడా కలర్ములైనాథరు అని కూడా పిలుస్తున్నారు. ఈ ఆలయ గోడలపైన శివుడు దుర్వాస మహర్షికి బ్రహ్మతాండవ నృత్య దర్శనమిచ్చిన శిల్పాలను చిత్రీకరించబడి ఉన్నది. పురాణాల ప్రకారము ఈ ఆలయాన్ని మొదట నిర్మించింది దుర్వాస మహర్షే. ఈ ఆలయ ప్రాంతంలో సుబ్రహ్మణ్యం స్వామి సుమారు అరవై వేల మంది ఋషులకు మరియు దుర్వాస మహర్షికి పంచాక్షర మంత్రమైన నమశివాయను బోధించారు. అందుకే ఈ ఆలయంలో ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి వల్లి దేవసేన సమేతంగా కాకుండా ఒంటరిగా గురువు స్థానంలో ఉన్నారు. ఈ ఆలయ ప్రాంతము ప్రసిద్ధ రాహుకేతు సర్పదోష నివారణ ప్రాంతము. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వలంపురి వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, సోమస్కందమూర్తి, దక్షిణామూర్తి, నవగ్రహాలు, సూర్యచంద్రులు, బ్రహ్మ, విష్ణుమూర్తి, విశ్వకర్మ పూజించిన శివలింగాలు, గజలక్ష్మి, మహాలక్ష్మి, అష్టపూజా దుర్గై, అరవై మూడు మంది నాయనార్లు మరియు అగస్త్య మహర్షి యొక్క విగ్రహాలు కలవు.
ఈ ఆలయంలోని మహాశివుడిని ప్రార్థిస్తే కుటుంబ సభ్యులందరికీ మోక్షం కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసము. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన thirukkalal ప్రాంతంలోని పారిజాత వనేశ్వరాలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.